పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందన తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాలం లేచి మీరందరూ కలిసి ప్రార్థన చేసుకున్నారు కదా, తప్పనిసరిగా అరుణోదయ ప్రార్థన చేయండి. ఆ దినమంతా కూడా మీకు సాతాను మీద దేవుడు మీకు విజయాన్ని ఇస్తాడు. అన్నిట్లో మీకు సమాధానం కలుగుతుంది. మీరు చేయనిదంతా కూడా దేవుడు సఫలపరుస్తాడు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనతో మీ దినచర్య ప్రారంభించండి. అలా ప్రార్థించినట్లయితే మీ జీవితాల్లో దేవుడు శుభప్రదమైన కార్యాన్ని చేస్తాడు. ఈరోజు మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుణ్ణి ఆధారం చేసుకుంటే, ఆ దేవుని మీదే మనం ఆశ పెట్టుకుంటే మన జీవితాల్లో దేవుడు ఎలాంటి మేలు చేస్తాడు, ఎలాంటి దీవెన మనకు దయచేస్తాడు అన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియపరుస్తాను. ఏ ఇంట్లో చూసినా ఒకవేళ ఎవరో ప్రార్థన చేయండి పాస్టర్ అని అడిగినప్పుడు, మా ఇంట్లో కొదవగా ఉంది, ఇది మా ఇంట్లో ఇది కొరతగా ఉంది, నా జీవితంలో ఇది కొదవగా ఉంది అని చాలామంది చెప్తూ ఉంటారు. నిజమే, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో ఒక కొరత, ఏదో ఒక కొదవ ఉంటుంది. కానీ ఆ కొరతలన్నీ తీర్చి కరుణ కలిగిన దేవుడు నీతో ఉన్నాడు. ఆ దేవుని నువ్వు ఆశ్రయిస్తే దేవుడు ఏ కొదవ లేకుండా నీ కొరతలన్నింటినీ కూడా ప్రభు తీరుస్తాడు. బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే ఆయన తొమ్మిదవ వచనం చదువుదాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచిడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి, ఆయన యందు భయభక్తులు ఉంచి వారికి ఏమీ కొదవ ఉండదట. సింహపు పిల్లలు లేవిగలవై ఆకలిగొనను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవ ఉండదట.
సింహపు పిల్లలు లేమి గొల్లవై ఆకలి కొంటాయి, కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవైనదంట. ఎంత అద్భుతమైన విషయం చూడండి. అడవికి రాజు ఎవరండి? సింహం. రాజుకి ఒక సామాన్యంగా రాజ్యాన్ని పరిపాలించే రాజు ఉన్నాడు అనుకో, ఆయనకి ఆహారానికి కొదవ, ఆశ్రయానికి కొదవ, ధన సుఖ భోగాలకు కొదవ ఉంటుందా? రాజుకి రాజు కొదవ తలుచుకుంటే దెబ్బలకు కొదవ అంటారు చూసారా? ఆ రాజుకి ఏమి కొదవ ఉండదు కదా. అయితే అడవికి రాజైన సింహం గురించి చెప్తాడు. అడవికి రాజైన సింహం కూడా కొన్ని సమయాల్లో లేమి గలవై ఆకలి కొంటాయంట. అది ఏ జంతువునైనా చంపు తినొచ్చు, కానీ లేమి గలవై ఆకలి కొంటాయంట. కొన్ని సమయాలు మీకు తెలుసా, ఆ సింహం కూడా ఆకలి కొంటుందంట. భక్తుడు చెప్తాడు, సింహపు కూడా దేవుని చేతుల నుండి ఆహారం తీసుకోవాలంట. అంటే ఈరోజు రాజులకు రాజైన దేవుడు సింహము కూడా ఆకలితో కొన్ని సమయాల్లో పస్తుంటుందంట. కానీ నీ దేవుడైన యేసు ప్రభువుని ఆశ్రయిస్తే, ఆయన్ను ఆధారం చేసుకుంటే, నిన్ను ఆకలితో ఆయన ఏనాడు నిన్ను ఆయన పస్తు ఉంచే దేవుడు కాదు. ఏ మేలు కొదవ నీకు ఆయన చేయడు. ఒకరోజు అడవిలో సింహం మంచిగా వేటాడుతుంది కదా. అయితే ఆ సింహానికి ఆహారం కొదవే ఉంటుంది. కొన్ని సమయాల్లో తనకిష్టం వచ్చినటువంటి దుప్పిని వేటాడుతుంది, జింకను వేటాడుతుంది. కొన్ని సమయాల్లో దానికి ఏ జంతువు కనిపిస్తే ఆ జంతువుని వేటాడుతుంది. అలాంటిది నక్క సింహాన్ని చూసిందంట. చూసి సింహం దగ్గరికి వెళ్ళి, సింహం రాజా, సింహం రాజా, ఈ అడవికి మీరు రాజు, మీరైతే దేన్నైనా వేటాడగలుగుతారు, కానీ నాకు ఆహారం దొరక, నాకు మీకులాగా వేటాడి కష్టపడుకుని ఆహారం తినటానికి నాకు ఏ జంతువు ఉండలేదు. మీరు నాకు ఆహారం పెట్టండి, మీరు నాకు సహాయం చేయండి, మిమ్మల్ని ఆశ్రయించాను, మీరు రాజుగారు కదా, రాజ్యంలో యొక్క ప్రజలకు ఆకలి తీర్చే బాధ్యత మీదే కదా రాజా అని సింహాన్ని ఆశ్రయించిందంట నక్క.
అప్పుడు సింహం అందంట, సరే ఓ పని చేయి, అడవిలో ఏ జంతువైనా నువ్వు దగ్గర కనపడితే నాకు చెప్పు. అప్పుడు ఆ సింహ దాని జంతువుని వేటాడి నీకు సగం వేటేస్తాను, నేను సగం తింటానని చెప్పాడంట. అక్కడ నక్క అది కష్టపడకుండానే, మరి నక్క జంతువుల్లోకి వెళ్తుంది కదా, సింహం వస్తే జంతువులన్నీ పారిపోతాయి. అప్పుడు ఆ నక్క దుప్పి దగ్గరికి వెళ్ళిందనుకో, దుప్పి దగ్గర చూస్తుంది, పలానా చోట దుప్పులు ఉన్నాయి, పలానా చోట జింకలు ఉన్నాయి, పలానా చోట లేడీలు ఉన్నాయి అని వాటి మధ్యలోకి వెళ్ళి ఆ ఏం చేస్తుందంటే ఒక అరుపు అరుస్తుందంట. ఆ సింహానికి సిగ్నల్ చెప్పిద్దంట. అప్పుడు వెంటనే సింహం మెల్లగా పొదలోకి వచ్చింది. ఆ తర్వాత ఉదుటున ఆ దుప్పి మీద దూకి, ఆ లేదా జింక మీద దూకి ఆ జింకను చంపిద్ది. అప్పుడు సగం వాట నక్క కడుపు నిండా తింటుంది, సింహము తింటుంది. ఆ విధంగా నక్క సింహాన్ని ఆశ్రయించడం వల్ల, సింహంతో ఉండటం వల్ల ఆ నక్కకి అడవిలో దానికి ఆహారానికి కొదవే లేదంట. అది కష్టపడకుండా కష్టపడుతుంది, ఎక్కడుందో చెప్తుంది, కానీ ఆహారం కొదవ లేకుండా తింటుంది. ఒక నోరు లేని జీవికి ఒక మరొక సింహం మీద ఆధారపడితే దీనికి ఆహారం కొదవ లేకుండా సమృద్ధిగా పోషించబడుతుంది ఆ నక్క. రాజులకు రాజైన దేవుడి మీద నువ్వు ఆధారపడితే ఆ దేవుడు మరి నిన్నెందుకు కొదవ ఉంచుతాడు? ఆయన ఆశ్రయించే వారిని ఏ మేలు కొదవైనదని ప్రభు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. బైబిల్ గ్రంథంలో దినవృత్తాంతంలో గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఏమిటంటే, ఉజ్జియా అనే ఒక రాజు ఉన్నాడు. దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో మనం చూసినట్లయితే ఉజ్జియా అనే ఒక రాజు ఉంటాడు. ఆ రాజు దేవుని మీద దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఇరవై ఆరు అధ్యాయము రెండవ దినవృత్తాంతం గ్రంథము ఇరవై ఆరు అధ్యాయం చూసినట్లయితే జాగ్రత్త వినండి. ఉజ్జియా ఐదవ వచనం, ఐదవ వచనం, ఇరవై ఆరు అధ్యాయం ఐదవ వచనం, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివిగల జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. దేవుని స్తోత్రం. మొదటగా దేవునిని ఆశ్రయిస్తే, అనగా దేవుని మీద ఆధారపడితే ఆ దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఈయన గొప్ప రాజుగా చేశాడు. ఆయనని దేవుడు ఏం చేశాడంటే వర్ధిల్ల చేశాడు.
రాజ్యంలో వర్ధిల్ల చేశాడు, ఆయన భూముల్లో వర్ధిల్ల చేశారు, ఆయన సైన్యములు వర్ధిల్ల చేశారు. ఆ ఉజ్జియాని అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్ల చేశాడు. దేవుని స్తోత్రం కలిగినగా. ఈరోజు దేవుడి మీద నువ్వు ఆధారపడమ్మా. నీ వ్యాపారంలో వర్ధిల్ల చేస్తాడు, నీ ఉద్యోగంలో వర్ధిల్ల చేస్తాడు, నీ బిడ్డల చదువులో అభివృద్ధి చేస్తాడు. ఈరోజు నీకు ఏ చేతి పనులను కలిగి ఉన్నావో ప్రతి చేతి పనిని వర్ధిల్ల చేస్తాడు. ఈరోజు ఎక్కడ వేసిన గొంగలు అక్కడిగా నున్నావేమో కానీ దేవుడు ఆ శాపాన్ని కొట్టివేసి ఈరోజు సమృద్ధిని దేవుడిని అనుగ్రహించిపోతున్నాడు. ఇంతవరకు మనుషులను ఆశ్రయించేవేమో సిగ్గుపడతాం. దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. హల్లెలూయా. ఆయన వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే ఆ దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆశ్రయించాలి. హల్లెలూయా. రెండోదిగా మనం ఆ దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఒక మాట చెప్తాడు, ఆ దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకి నెమ్మది కలిగిద్దంట. ఏం కలుగుతుందమ్మా? మనకి నెమ్మది కలిగిద్ది. ప్రజల దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకి నెమ్మది కలుగుతుంది. నెమ్మది మన జీవితాల్లో అనుగ్రహిస్తాడు దేవుడు. ఆ దేవుడు జీవం కలిగిన దేవుడు అదే ఆయన చెప్తున్నాడు. మన దేవునిలో మనం ఆశ్రయిస్తున్నట్లయితే, దేవుడి మీద ఆధారపడితే మనం నెమ్మది కలుగు చేస్తాడు. ఈరోజు శాంతి సమాధానం లేని పరిస్థితుల్లో మనం ఉంటే మన జీవితంలో నెమ్మది ఆశ్రయిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది కుటుంబాల్లో నెమ్మది లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సంతోషం లేకుండా పోతుంది. వాళ్ళ జీవితాల్లో సమాధానం లేకుండా పోతుంది. వాళ్ళ జీవితంలో నెమ్మది లేని స్థితిలో మరి ఉంటున్నారు. అందుకని జీవం కలిగిన దేవుని సన్నిధిలో చూడండి, రెండవ దినవృత్తాంతం గ్రంథము పద్నాలుగు అధ్యాయం మనం చూసినట్లయితే ఒక మాట అంటున్నాడు ఆయన. దేవుని సన్నిధిలో ఆయన ఆరో వచనం, ఆ సంవత్సరంలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది.